ఆడబిడ్డ నిధి అని చెప్పి మహిళలను మోసం చేసింది కూటమి ప్రభుత్వం. రాయన భాగ్యలక్ష్మి, విజయవాడ మేయర్, ప్రెస్ మీట్. ఆడబిడ్డ నిధి అని చెప్పి మహిళలను మోసం చేసిన కూటమి ప్రభుత్వం. గతంలోనూ డ్వాక్రా రుణాల మాఫీ అని చెప్పి మహిళలను మోసం చేశాడు చంద్రబాబు. అలవికాని హామీలు ఇవ్వలేనని జగన్మోహన్ రెడ్డిగారు చెప్పారు. కూటమి నాయకులు మాత్రం ఇస్తామని ఎలా చెప్పారు? నలభై ఏళ్ల అనుభవం అని చెప్పుకునే చంద్రబాబు గారికి ఈ హామీలు అమలు వీలు కాదని తెలియదా అని ప్రశ్నించి మహిళలకు ప్రమాణాలు చేసి బాండ్లు ఇచ్చి మోసం చేసినందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై చీటింగ్ కేసు పెట్టాలి అని అన్నారు.
ఆడబిడ్డ నిధి అని చెప్పి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ లో ప్రతి ఇంటికి బాండ్ల రూపంలో పంపించి మేము ఈ సూపర్ సిక్స్ అమలు చేస్తాము అని చెప్పి హామీలు ఇచ్చి ఆడబిడ్డల్ని పూర్తిగా, అంటే నలభై ఏళ్ల ఇండస్ట్రీ, నాలుగు సార్లు సీఎం, వీళ్ళకి తెలీదా? చంద్రబాబు నాయుడు గారికి తెలీదంటారా? తెలియకుండానే హామీలు ఇచ్చారా? అంటే వీళ్ళకి గెలవడం మాత్రమే పరమార్థం. గెలిచిన తర్వాత ఏ రకంగా మహిళల్ని మోసం చేయొచ్చు, ఏ రకంగా ఆడబిడ్డల్ని అవహేళన చేయొచ్చు అన్నది వీళ్ళకి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేము అధికంగా ఇస్తాము, మేము ఇంకా సంక్షేమ పథకాలు అందజేస్తాము, ప్రతి ఒక్కరికి మేము అందజేస్తాము అని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి వీళ్ళు మేనిఫెస్టోలు ఫోన్లో పంపించడము, ఓటీపీలు తీసుకోవటము, ఈ సంక్షేమ పథకాలన్నీ మీకు అందజేస్తామని చెప్పి తెలియజేసి ఈరోజు ఆడబిడ్డ నిధి ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మితే గాని మేము ఇవ్వలేము అని ఒక మంత్రి మాట్లాడడము చాలా హాస్యాస్పదం. వీళ్ళ మీద పెట్టాలి ఫోర్ ట్వంటీ కేసులు. తెలిసి తెలిసి అబద్ధపు హామీలు ఇచ్చి ఈ రకంగా ఆడబిడ్డల్ని మోసం చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారు చీటర్. చంద్రబాబు నాయుడికి ఈ రోజు ఏం కొత్త కాదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా డ్వాక్రా రుణమాఫీ అని చెప్పి మహిళలు మోసం చేయడం జరిగింది. ఆ రోజు కూడా పద్నాలుగు వేల రెండు వందల నాలుగు కోట్ల రూపాయలు మహిళలకి డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ రోజు కూడా ఈ రకంగానే మహిళలు మోసం చేశారు. అది వడ్డీతో సహా ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లకు చేరుకుంది. ఆ రోజు మహిళలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారో డ్వాక్రా మహిళలు, ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోన ఏ రకంగా మహిళలు చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పారో మనందరికీ తెలుసు. ఒక రెండు నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారు కర్నూలులోన ఒక సభలో ఆయన తెలియచేయటం జరిగింది. ఏంటంటే పి ఫోర్ ద్వారా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేకుండా నేను చేస్తాను, ఇంకా పేదరికంలో ఇంకా ఎవరైనా మిగిలిపోతే వాళ్ళని ప్రభుత్వము ప్రైవేటీ ఇద్దరు సమన్వయంతోని అనుసంధానంతోని పి ఫోర్ ద్వారా ప్రతి ఒక్క మహిళకి ఆదాయాన్ని పెంచే అవకాశం కల్పిస్తారంట. అంటే ఈయన కర్నూలు మహాసభలోన బహిరంగ సభలోన చంద్రబాబు నాయుడు నేను ఆడబిడ్డ నిధి ఇవ్వలేను అనే సంకేతాలు ఆల్రెడీ పంపించడం జరిగింది. దాన్ని అచ్చెన్నాయుడు గారు నిన్న ఆంధ్ర రాష్ట్రం అమ్మితే గాని ఆడబిడ్డ నిధి ఇవ్వలేము అని ఈ రకంగా తెలియజేస్తున్నారు. ఈ పదమూడు నెలలకి ముప్పై ఒక వంద కోట్ల రూపాయలు గత ఏడాది బాకీ పడడం జరిగింది ఆడబిడ్డ నిధి కింద. ఈ ఏడాదితో కలుపుకుంటే రెండు ఏడాదులు కలిపి డెబ్బై ఐదు కోట్లు రూపాయలు మహిళలకి ఈ కూటమి ప్రభుత్వం డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల నూట ఎనభై తొమ్మిది మంది మహిళలకి ఇరవై ఐదు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఐదేళ్లలోన చేయూతకున్న మనం మహిళలకి అందచేయటం జరిగింది. ఇన్ని రకాలుగా జగనన్న పాలనలో మహిళలకి ఆసరాగా, చేయూతగా, చేదోడుగా ప్రతి ఒక్క మహిళకి మనం ఉండడం జరిగింది. కానీ ఈ రోజు మహిళలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, జగన్మోహన్ రెడ్డి గారి పాలన రావాలి, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనే మేము సుభిక్షంగా ఉంటాము అని మహిళలు తెలియచేయటం జరుగుతుంది. నలభై ఏళ్ల ఇండస్ట్రీకి తెలియదంటారా? తెలియకుండానే హామీలు ఇచ్చారంటారా? మరి జగన్మోహన్ రెడ్డి గారు అదే కదా చెప్తున్నారు, రాష్ట్రం విభజన జరిగింది, అలవు కాని హామీలు నేను ఇవ్వలేను, అవి ఇస్తే దాని మూలాన ప్రజలకి అబద్ధపు మాటలు చెప్పడమే జరుగుతుంది కానీ ఈ హామీలన్నీ నెరవేర్చలేము, అలవు కాని హామీలు ఇవ్వకూడదనే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి చెప్తే అది కాదు, మేము ఇవ్వగలము, మేము ఇస్తామనే కదా వీళ్ళు వచ్చారు. మరి వచ్చినప్పుడు మరి మహిళలకి అన్ని రకాలుగా మాట ఇచ్చినప్పుడు ఆ మాట నెరవేర్చాలి కదండి. ఎలా నెరవేర్చరు? ఖచ్చితంగా వీళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి, వీళ్ళ మీద చీటర్లని వీళ్ళ మీద కేసులు పెట్టాలా? ఎందుకు పెట్టకూడదు? మరి మీరిచ్చిన హామీలే కదా, మీరు ప్రమాణాలు కూడా చేశారు కదా, ప్రతి ఇంటికి మీరు ఓటీపీల ద్వారా మీరు ఫోన్లు కూడా పంపించారు కదా మేనిఫెస్టోలు. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రమాణం చేసి ఆ ప్రమాణం చేసిన ఈ సంతకాలు పెట్టిన అవి కూడా ఫోన్లకి ఓటీపీలకు పంపించారు కదా. మరి ఇంత సీనియర్లు కదా, వీళ్ళకి తెలియదా? మరి తెలియకుండానే హామీలు ఇచ్చారా? మరి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలా? ఒక సంవత్సరం పాటు సూపర్ సిక్స్ మొత్తం ఎగ్గొట్టారు. ఇప్పటికీ చెప్పుకుంటున్నారు సూపర్ సిక్స్ మేము పూర్తిగా అమలు చేసామని. అసలు ఎలా చెప్పుకుంటున్నారు మరి అర్థం కావట్లా. ప్రజలు చూస్తున్నారు, ప్రతిదీ ప్రజలు చూస్తున్నారు. అంటే ఇప్పుడు వీళ్ళు దుబాయ్ శ్రీ దుబాయ్ను సింగపూర్ చేస్తున్నారు కదండి ఆంధ్ర రాష్ట్రాన్ని. రాజధాని మహిళలకి ఆ రోజు ఏ రకంగా నమ్మబలికారో, ఏ రకంగా రాజధానిలో ఉన్న రైతులకు గాని మహిళలకు గాని ఏ రకంగా వీళ్ళు నమ్మబలికారో, ఏ రకంగా వాళ్ళని రెచ్చగొట్టారో మనం చూసాం. కానీ ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు రాజధానిలో ఉన్న రైతులకి మహిళలకి అర్థమవుతుంది వీళ్ళు ఎంత మోసం చేశారు. మళ్ళీ ఇంకా నలభై నాలుగు వేల ఎకరాలు మళ్ళీ తీసుకోవాలి అంటున్నారు, ల్యాండ్ పూలింగ్ అంటున్నారు. మరి ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి ఇంతవరకు న్యాయం చేయకపోతే ఇక పైన తీసుకున్న వాళ్ళకి ఏం న్యాయం చేస్తారు? ఆ మాత్రం వాళ్ళకి అర్థం కావట్లేదా? మేము మోసపోయాము, మమ్మల్ని మోసం చేశారు అని వాళ్ళకి పూర్తిగా అర్థమవుతుంది. ఏ రకంగా మమ్మల్ని మోసం చేశారు, మేము ఏ రకంగా మోసం అయిపోయాము అని చెప్పి ఇప్పుడున్న రైతులు మొత్తం వాళ్ళే ఈ రోజు ఎవరు మన వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేము ఎవరు వెళ్ళటం లేదు, వాళ్ళని ఎవరిని మేము కదిలించట్లా, వాళ్ళ మానాన వాళ్ళే బయటకు వస్తున్నారు. స్వచ్ఛందంగా బయటకు వచ్చి మేము మోసపోయామని చెప్పి ఈ రోజు అమరావతి రైతులు బయటకు వచ్చి వాళ్ళు గోడు వెళ్ళబుచ్చుకుంటున్నారు. రాబోయే రోజుల్లోన జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన వస్తది, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మళ్ళీ హక్కును చేర్చుకుంటారో చూస్తాం.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.